ఆ అక్కలను నమ్మద్దు, ఇక్కడ ముంచి అక్కడ తేలిండు. వారి మాటలను విన్నారనుకో జుబ్లీ బస్ స్టేషన్లో కూర్చోవాల్సిందే. బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ కామెంట్స్. అసెంబ్లీ సెషన్లో C M versus Sabitha dialogue war. చర్చల్లో వ్యక్తిగత అంశాలపై వాదనలు. పార్టీ మార్పులపై పార్టీ మార్పులపై ఇద్దరి మధ్య చర్చలు బహిర్గతం. సీఎం వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ డిమాండ్. ఎవరిని మోసం చేశాం, ఎవరిని ముంచాం? ప్రతిసారి సీఎం టార్గెట్ చేస్తున్నారు, మేం ఏ తప్పు చేశాం? సీఎం వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఆ రోజు నేను తమ్ముడు అంటే రేవంత్ను ఉద్దేశించి ఆ అక్కగా ఆశీర్వదించా, పెద్దగా ఎదుగుతావు, రాష్ట్రానికి సీఎం అవుతావు. ఈయనను బతిమిలాడి పార్టీలోకి రావాలని కోరాను. కానీ ప్రతిసారి ప్రతి అసెంబ్లీ సెషన్లోనూ నన్ను సీఎం టార్గెట్ చేస్తున్నాడు. వెనుక కూర్చున్న అక్కలను నమ్మద్దని మోసం చేస్తున్నారని కేటీఆర్కు చెబుతున్నాడు. ఏం మోసం చేశాం, ఏం ముంచినాం? రైట్. వెనకాలండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పే చెప్పి ముంచి అక్కడ తేలిండు. ఆ అక్కల మాటలు విన్నారనుకో జుబ్లీ బస్ స్టేషన్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష. కాంగ్రెస్లోకి వస్తే పెద్ద లీడర్ అవుతావని, పార్టీకి కూడా భవిష్యత్తు ఉంటుందని చెప్పింది. మల్కాజ్గిరి టికెట్ వచ్చిన తర్వాత మోసం చేసి కే కేసీఆర్ మాయమాటలు నమ్మి బీఆర్ఎస్లో చేరింది. ఆడబిడ్డలను అవమానించిన ముఖ్యమంత్రి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. భవిష్యత్తులో బట్టి పక్క కుర్చీలోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అసెంబ్లీలో ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఇక్కడ ఆ అక్కలను నమ్మద్దని చెప్పడం జరిగింది. ఇక్కడ పూర్తిగా మీరు ఒక విషయం గమనించినట్టయితే రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ అసెంబ్లీలో ఆ అక్కలు నమ్మద్దు కేటీఆర్ గారు, మీ వెనుక కూర్చున్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారని చెప్పి వారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎందుకోసం ఈ మాట మాట్లాడిన ఒకసారి మీరు గమనించినట్టయితే గత రెండు వేల పద్నాలుగు కన్నా ముందు కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలో అంటే ఇంద్రారెడ్డి గారు పార్టీ పెట్టి తెలంగాణ కోసం కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత ఇక్కడ వారు చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారిని పార్టీలోకి తీసుకొని వారిని అంటే అదే పార్టీలో ఉన్నారు, అంటే వారి భర్త గారు పార్టీలో ఉన్న తర్వాత వారిని పోటీ చేయమని చెప్పి వారికి అంటే తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పట్టే హోమ్ మినిస్టర్గా ఒక బాధ్యతాయుతమైన పదవినిచ్చి వారిని గౌరవించడం జరిగింది. పూర్తిగా తెలంగాణ రాష్ట్రం రాకముందు వారు ఒక వెలుగు వెలగడం అనేది జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇక్కడ పార్టీ అధికారంలో కోల్పోయింది. తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. దాని తర్వాత వారు టీఆర్ఎస్లోకి పోవడం జరిగింది, మంత్రి కావడం కూడా జరిగింది ఇక్కడ. రైట్. ఇక్కడ ఏమైనా జరిగిందంటే అంటే కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించి గొప్పగా ఉన్న వ్యక్తి వారి కాంగ్రెస్ పార్టీకి జీవనాధారం అంటే ఇంకొక భవిష్యత్తు లేదన్న ఆలోచనలో వారు ఇక్కడ పార్టీ మారడం జరిగింది. ఆ పార్టీ మారిన తర్వాత అందులో భాగంగా తర్వాత ఇక్కడ కొడంగల్లో రెండు వేల పంతొమ్మిదిలో రేవంత్ రెడ్డి గారు కూడా ఓడిపోవడం జరిగింది. ఇక్కడ ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లో ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి మల్కాజ్గిరి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ మల్కాజ్గిరి ప పరిధిలోనే ఈ ఎవరైతే సబితా ఇంద్రారెడ్డి గారు ఉంటారో అక్కడ ఎమ్మెల్యేగా గెలిపోతడం జరిగింది. అయితే అక్కడ ఎల్బీ నగరు సుధీర్ రెడ్డి గారు, తర్వాత మహేశ్వరంలో సబితా రెడ్డి గారు గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. పోటీ చేసే టైం క్రమం లోపల ఇక్కడ ఏమని జరిగిందంటే వారు వెళ్ళి వారితో మాట్లాడడం జరిగింది. తమ్ముడు నువ్వు పోటీ చేయండి, మీరు గెలుస్తారు, పార్టీకి బాగుంటుందని కూడా వారు మంచి మాటలు చెప్పడం జరిగింది. తీరా నామినేషన్ వేసిన తర్వాత వీరు వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో కలవడం జరిగింది. అయితే ఇక్కడ ఏమంటున్నానంటే నన్ను ముందు నడిపించి ముందుగో మేము ఉన్నామని చెప్పి నా వెనకాల గోతులు తీసి నన్ను మోసం చేసినారని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ బాధపడుతూ చెప్పడం జరిగింది. అలాగే భట్టి గారు మాట్లాడుతూ నేను ఒక సిఎల్పి లీడర్గా ఎన్నికైన తర్వాత ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న తర్వాత మీరు పార్టీ మారద్దని నేను కూడా ఇంటికి వెళ్ళి బతిలాడడం జరిగింది. బతిలాడిన తర్వాత మీరు నన్ను మోసం చేసి అంటే కాంగ్రెస్ పార్టీని విలీనం చేస్తామని చెప్పి కేసీఆర్ గారు ఏదైతే మాట్లాడినారో అది మొత్తం పూర్తిగా వారు సహకరించినట్టుగా మీరు పోయి పార్టీని అందులో మీరు వెళ్ళి అందులో జాయిన్ కావడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ పూర్తిగా ఏంటంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీలో ఉన్న పదవులు అనుభవించి ఈరోజు పార్టీ అధికారం పోగానే ఎవరైతే పార్టీ మారుతారో వారందరి పరిస్థితి కూడా ఇలానే ఉంటుంది. వారందరి భవిష్యత్తు అనేది కూడా ఇలానే కనబడతామని చెప్పి మనకి ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకోసం మరి మాట్లాడద్దు రేవంత్ రెడ్డి గారు ఈ మాట? నిజమే కదా, మీరు పోటీ చేయమన్నమాట వాస్తవమే కదా, తమ్ముడు నీ వెనుక ఉంటానన్న వాస్తవమే కదా. వారు పోటీ చేసిన తర్వాత నామినేషన్ చేసిన తర్వాత మీరు ఎందుకోసమని పార్టీ మారి బీఆర్ఎస్లోకి వెళ్ళారు? మీరు కేవలం మంత్రి పదవి కోసం అంటే మీరు ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో నెంబర్ టూ పొజిషన్లో మంత్రి పదవి అనేది మీరు చేయడం జరిగింది. ఈరోజు ఆ పార్టీ పదవిని మీరు వదిలేసుకున్నారా అంటే మీరు చేయలేదా? కానీ ఈరోజు ఏం చేసినారు? దాంట్లో పోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు వారి వ్యక్తిగత చరిష్మతోని తెలంగాణ ప్రజలకు ఒక ఆశాభావంతో ఆశా కిరణంలాగా వారు కనిపించి ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని మల్కాజ్గిరిలో గెలిపించడం జరిగింది. ఆ రోజు మల్కాజ్గిరిలో గెలిపించినప్పుడే తెలంగాణకు ఆశాకిరణంగా నిలబడ్డాడు. ఆ ఆ గెలిపే ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో రేవంత్ రెడ్డి గారిని కూర్చోబెట్టడానికి మొదలైంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎందుకని మాట చెప్తున్నా అంటే మన చాలామంది కూడా బయట కూడా కనబడుతూ ఉంటారు, నువ్వు వెళ్ళు నేను వెనక చూసుకుంటా, నువ్వు ముందు నీ వెనక నేను లేనా అని చెప్తారు. ఇలానే జరుగుతుంది. వారి వ్యక్తిగత బా బాధతోని మాట చెప్పడం జరిగింది. దీంట్లో ఉన్న బాధను గుర్తించండి. ఏదో రేవంత్ రెడ్డి గారు ఈరోజు దిష్టి బొమ్మలు తలగబెట్టాలని వారు పిలుపునియగానే రేవంత్ రెడ్డి గిట్లా మాట్లాడటం అంటే ఇదే సబితా ఇంద్రారెడ్డి గారు డీకే అరుణ గారి గురి మీద వీరు అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు సబితా ఇంద్రారెడ్డి గారు బయటకు వచ్చి మాట్లాడిన సందర్భం చాలా ఉంది. మీకు అసలు ఆడబిడ్డను అవమానిస్తారా, ఇట్లా మాట్లాడతారా, అట్లా మాట్లాడతారా అని చెప్పి మాట్లాడిన మీరు ఈరోజు వారి పక్షాన్ని నిలబడుతూ నన్ను ఇట్లా అన్నారని చెప్పి మీరు బాధపడుతూ ఉన్నారు. సరే, వ్యక్తిగతంగా ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు భట్టి గారు మాట్లాడడం ఇది చాలా, అంటే మేము కూడా దీన్ని ఏమో స్వాగతించట్లేదు. కానీ కాకపోతే ఏంటంటే మీరు గతంలో చేసిన పని, మీరు గతంలో పార్టీ ఏదైతే మారినారో ఆ పార్టీ మారడం ఏదైతుందో అది ఎవరు కూడా తెలంగాణ ప్రజలు ప్రజలు ఎవరు కూడా హర్షించలేదు. ఇక్కడ ఈరోజు కూడా మేము కూడా చెప్తా ఉన్నాం, ఎందుకంటే తెలంగాణ పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ మీకు అవకాశాలు ఇచ్చినప్పుడు మీరు అవకాశాన్ని కాపాడుకొని ఈరోజు తెలంగాణ లోపల ఒకవేళ కంటే మీరు అదే కాంగ్రెస్ పార్టీ ఉంటే ఈరోజు తెలంగాణ లోపల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మీరు ఒక అంటే మీరు అవకాశం వస్తే ఈరోజు మహిళా ముఖ్యమంత్రిగా మీరే ఉండవచ్చు, ఈరోజు ముఖ్యమంత్రి అయ్యేవారు కావచ్చు, అంతే కదా. కానీ మీరు ఏదైనా కూడా గుర్తుపెట్టుకోండి, వారు మాట్లాడుతున్నంటే మీరు మీరు ఒక అక్క సొంత అక్కగా భావించినాడు కాబట్టే ఈరోజు మీరు ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని వేరే విధంగా రాజకీయ కోణంలో కాకుండా గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ఇది కలిసిమెలిసిగా ఉండాలని మేము అందరం కూడా కోరుతూ ఉన్నాం.